Welcome to TV999 NEWS. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు దేశవ్యాప్త సమ్మెలో 4 లేబర్ కోడ్స్ ను వెంటనే రద్దు చేయాలని, అదేవిధంగా జీరామ్జీ పథకాన్ని 100 రోజులు పని విధానాన్ని గతంలో ఉన్న విధంగా మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకాన్ని కొనసాగించాలని JAC ఆధ్వర్యంలో ఈ రోజు తలపెట్టిన సమ్మెలో పాల్గొన్న నాయకులు INTUC vice president జై వెంకటేశ్వర్లు, AITUC నుండి బ్రాంచెస్ సెక్రటరీ నజీర్ అహ్మద్, దేవరకొండ శంకర్, TBGKS నుండి జాఫర్, IFT నుండి కొక్కు సంజీవరావు, రాసుద్దీన్, రామ్ సింగ్, INTUC union నుండి గోచికొండ సత్యనారాయణ, మహబూబ్, కోసూరు సత్యనారాయణ, మధు, మేకల శంకర్ తదితరులు పాల్గొని లేబర్ కోడ్స్ ను వెంటనే బీజేపీ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని, కార్మికులను రక్షించాలని ఈ రోజు GM office area workshop stores JK5 OC నుండి ఒక్క కార్మికుడు కూడా డ్యూటీకి వెళ్లలేదు. కావున ఇల్లందు కార్మిక వర్గానికి INTUC నుండి ధన్యవాదాలు తెలియజేశారు.
గ్రామ పంచాయతీ వర్కర్లందరినీ వెంటనే, గ్రామ పంచాయతీ వర్కర్లందరినీ వెంటనే, హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డును, హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డును, ప్రైవేటీకరణను, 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 కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు వెంటనే, కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు వెంటనే, కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు వెంటనే. మోడీ, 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 రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
దేశవ్యాప్త సమ్మెలో భాగస్వాములై సింగరేణి పురిటిగడ్డ ఇల్లందులో దేశవ్యాప్త సమ్మెలో JACగా ఏర్పడి IFTU 1 and 2, TUCI, అదేవిధంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, CITU భాగస్వాములై ఇవాళ కార్మికులందరినీ కూడా సమ్మెలో పాల్గొనే విధంగా చేయడం జరిగింది. ముఖ్యంగా నాయకులందరూ కూడా వారందరికీ ఎంతో అనుభవం ఉంది. మీటింగ్లో 2-3 గంటలు ఏకధాటిగా మాట్లాడేవాళ్ళు. ఈ సమయాభావాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా భారతదేశానికి ప్రధానమంత్రిగా నేను ఛాయవాలా అని చెప్పుకున్నటువంటి వ్యక్తి, నాకు భార్య లేదు, కుటుంబం లేదని చెప్పినటువంటి వ్యక్తి ఈ కార్మిక వర్గానికి న్యాయం చేస్తాడనుకొని మూడోసారి కూడా అందరూ మోసపోయి దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా వారికి అధికారం పట్టాన్ని కట్టబెడితే ఇవాళ భారతదేశాన్ని, కార్మిక వర్గాన్ని, కార్మిక శక్తిని నిర్వీర్యం చేసి బ్రిటిష్ కాలం నాటికి ముందున్నటువంటి కార్మికులపై ఎలాంటి నిర్బంధం కొనసాగిందో అంతకంటే భయంకరమైనటువంటి నిర్బంధాన్ని కొనసాగిస్తూ మోడీ కేవలం వారు అధికారంలోకి 2014లో వచ్చినప్పుడు పిరికెడగా ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు ఇవాళ గంపెడగా తయారు చేసి భూమి మీద ఉన్నటువంటి నిధి నిక్షేపాలన్నిటిని కూడా MMDRF act తీసుకొని వచ్చి పారిశ్రామికవేత్తలకి దారాదత్తం చేస్తూ అడవిలో జీవనోపాధి కొనసాగిస్తున్న గిరిజనులపై కూడా దమనకాండ కొనసాగించి అడవిలో నక్సలైట్లు ఉండటానికి వీల్లేదు అనే సిద్ధాంతాన్ని వాళ్ళనందరినీ కూడా తరిమి కొడుతూ వారిని ఊచకోత కోస్తూ ప్రజల పక్షాన ఎవరు లేకుండా చేసి ఈ దేశానికి అధ్యక్ష పాలన తీసుకొని వచ్చి అతను మాత్రమే ఈ దేశంలో ప్రధానమంత్రిగా, వారి యొక్క బీజేపీ ప్రభుత్వం మాత్రమే ప్రధానమంత్రిగా ఉండి పరిపాలన చేయాలన్నటువంటి కృత నిశ్చయంతో ఈ భారతదేశంలో ఉన్న ప్రజలపైన, కార్మిక వర్గం పైన నిర్బంధాన్ని కొనసాగిస్తూ ముందుకు వెళుతూ ఉన్నాడు. దాంట్లో భాగంగానే ఈ 4 లేబర్ కోడ్స్ తీసుకుని వచ్చి ఆ రోజు 42 కోట్లను సాధించడానికి ఇదే జేఏసీ సంఘాలు, కమ్యూనిస్టులు, కాంగ్రెస్ అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి భారతదేశం నుంచి ఈ బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టిన తర్వాత ఈ దేశం సుభిక్షంగా ముందుకు వెళుతున్న టైంలో బీజేపీని ఎన్నుకోవటం వల్ల మళ్ళా తిరిగి తిరోగమ దశకి ఈ దేశాన్ని తీసుకునే పరిస్థితి వచ్చింది. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి 143 కోట్ల జనాభాకి పెట్రోల్ ధరలు తగ్గినప్పటికీ, డీజిల్ ధరలు తగ్గినప్పటికీ వాటిని తగ్గించకుండా నిర్బంధంగా రాష్ట్రాలపైన రుద్దుతూ నిత్యావసర వస్తువుల రేట్లు పెంచుతూ కార్మిక వర్గాన్ని బతికే విధంగా లేకుండా కేవలం మూడోసారి గెలిచిన ఈ బీజేపీ ఇవాళ ప్రజలు అనిపిస్తూ ఉన్నారు ఆ కష్టాలన్నింటినీ కూడా. అందులో భాగంగా జుట్టు పన్ను మాత్రం ఒకటే వేయలే ఈ బీజేపీ. అది కూడా నెక్స్ట్ నాలుగోసారి గెలిస్తే జుట్టు పన్ను కూడా వేసి ఈ 4 లేబర్ కోడ్స్ తీసుకుని వచ్చి కార్మిక వర్గాన్ని 18,000 తీసుకున్నటువంటి కార్మికుల్ని సూపర్వైజర్లుగా తీసుకొని ఈ బడుగు బలహీన వర్గాలను ఇంకా బీదలుగా చేసి ఈ దేశాన్ని అధోగతి పాలు చేయాలని చూస్తున్న ఈ బీజేపీ ఇవాళ మొదలుపెట్టినటువంటి ఈ దేశవ్యాప్త సమ్మె తెలంగాణని ఏ విధంగా తల్లి, పిల్ల, బిడ్డ ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీలకి, యూనియన్లకి, అన్ని సంఘాలని కలుపుకొని ఎలా తెలంగాణని 60 సంవత్సరాల తర్వాత సాధించుకున్నామో కార్మిక నల్ల చట్టాలను కూడా తరిమి కొట్టేదాకా జేఏసీగా ఇంకా కలిసి వచ్చేటటువంటి ప్రజల్ని, కార్మికుల్ని కలుపుకొని ముందు జరగబోయేటువంటి కార్యక్రమాలు కూడా తుది నిర్ణయం రూపొందించడానికి మేము ప్రయత్నం చేస్తామని, ఎవరు కార్మికులు భయపడాల్సిన అవసరం లేదు.
బయటికి రండి, కలిసి ప్రయాణం చేయండి. కదం తొక్కి ఈ దేశానికి ఒక తెలుసు, కదం తొక్కి లక్షలుగా రోడ్ల మీదకి వస్తే ఎన్నో చట్టాల్ని మనం ఒడిసి పట్టుకున్నాం. కాబట్టి ప్రజలకి, కార్మికులకి జేఏసీ తెలియజేస్తా ఉన్నాం, మీరందరూ కలిసికట్టుగా రండి. ఈ రోజు జరిగిన సమ్మెలో భాగస్వాములైనటువంటి కార్మిక వర్గానికి, ప్రజలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఇందులో భాగస్వాములైన అన్ని యూనియన్స్కి, పార్టీలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై JAC.
Comrades, ఈరోజు దేశంలో ఉన్నటువంటి జాతీయ కార్మిక సంఘాలతో పాటుగా క్రాఫ్ట్ సంఘాలన్నీ కూడా మమేకమై ఈరోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెని పిలిపించడంతో పాటుగా ఈరోజు సమ్మెలో పాల్గొనడం జరుగుతాం. ఇలా ప్రధానంగా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గంపై నరేంద్ర మోడీ దమనకాండ, ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు సమ్మె చేస్తూ ఉన్నాం. నాడు కరోనా మాటున 44 కార్మిక చట్టాలని 29 చట్టాలుగా చేసి, మరి ఆ 29 చట్టాల నుంచి నేడు 4 లేబర్ కోడ్లుగా విభజించి రేపు ఏప్రిల్ 26 సంవత్సరం ఏప్రిల్ నుంచి కూడా అమలు చేయడం కోసం, పూర్తి స్థాయిలో అమలు చేయడం కోసం వాళ్ళు కుట్రలు చేస్తూ ఉన్నారు. ఆ కుట్రల్ని భగ్నం చేయడంతో పాటు కార్మిక చట్టాలని రక్షించుకోవడం పాటు లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తా యావత్ కార్మిక వర్గం ఇలా గొల్లెట్ నుంచి మణుగూరు వరకు ప్రతి కార్మికుడు స్వచ్ఛందంగా జేఏసీ పిలుపులో భాగంగా సమ్మె చేయడం జరిగింది. అందులో భాగంగా ఇల్లందులో కూడా సమ్మె సంపూర్ణంగా జరిగింది. కార్మికులు విధులు హాజరు కాలేదు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. ఇట్లా ప్రమాదకరమైనటువంటి ఈ 4 లేబర్ కోడ్లు కార్మికులు నడ్డి విరిచే విధంగా ఉన్నాయి కాబట్టి ఇలా కార్మికుడికి న్యాయం జరగాలన్నా, కార్మికుడు సుభిక్షంగా బతకాలన్నా, కార్మికుడు హక్కులు రక్షించబడాలన్నా ఈ 4 లేబర్ కోడ్లను వ్యతిరేకించాల్సిన అవసరం యావత్ కార్మిక వర్గం పైన ఉందని యావత్తు ఉన్నటువంటి గ్రహించి ఈనాడు జేఏసీగా ఇన్ని సంఘాలు ఏ ఒక్క కార్మికుడికి ఇంక్రిమెంట్ కోసమో లేదా వేతనాల కోసమో చేస్తలేము. కార్మికుడు కార్మికుడు బతకడం కోసం, కార్మికుడు కార్మికుడి హక్కు సాధించుకోవడం కోసం ఇవాళ జేఏసీగా ఇన్ని సంఘాలు బయటకు వచ్చి పనిచేస్తూ ఉన్నాయి. అందుకే ఇలా కార్మిక వర్గం మద్దతు తెలిపి ఇలా సమ్మెలో పాల్గొన్నారు. ఈ 4 లేబర్ కోడ్ల వ్యతిరేకంగా సంపూర్ణ మద్దతు సమ్మెలో పాల్గొన్న యావత్ కార్మిక వర్గం అందరికీ కూడా మా జేఏసీ పక్షాన, ఏఐటీసీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
రోజు జరుగుతున్నటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చాలా చారిత్రాత్మకమైంది. ఈ సమ్మెలో పాల్గొనేటువంటి కార్మికులందరూ రోడ్డు మీదకి రావాలనేటువంటిది ఈసారి మనం ఇచ్చినటువంటి నినాదం. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల రీత్యా మున్సిపల్ ఎన్నికలు కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో మనమంతా కూడా కార్మిక వర్గాన్ని రోడ్డు మీదకి తేవడంలో కొంత ఇబ్బంది ఏర్పడ్డది. కాబట్టి ఈ జాతీయ సమ్మె ఏదైతుందో మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గం 40 కోట్ల మంది సంఘటిత రంగ కార్మికులు, 20 కోట్ల మంది అసంఘటిత రంగ కార్మికులు ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. మన సమ్మెకు ఇది ప్రధానంగా 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా జరుగుతుంది. దాంతోపాటు రైతాంగం, వ్యవసాయ కూలీలు కూడా ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. జీ రామ్జీ చట్టం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టం తేవాలని, అట్లాగే విత్తన చట్టం కొత్తది తెచ్చారు, ఆ విత్తన చట్టాన్ని రద్దు చేయాలని, అట్లాగే విద్యుత్ చట్టం కూడా కేంద్ర ప్రభుత్వం తెచ్చింది. దీనివల్ల ఉచిత కరెంట్ అనేది లేకుండా పోతుంది వ్యవసాయదారులకు కానీ గృహస్థులకు కానీ. కాబట్టి ఈ చట్టాలన్నీ రద్దు చేయాలనేటువంటి నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఈ సమ్మె చాలా చారిత్రాత్మకమైంది. రైతులు, వ్యవసాయ కార్మికులు, సామాన్య ప్రజానీకం, మధ్యతరగతి ప్రజలందరూ కూడా, కూలీలు కూడా పాల్గొంటున్నారు. కాబట్టి సమ్మెను జయప్రదం చేయడంలో మనమంతా కూడా జయప్రదంకి కృషి చేసినందుకు అందరికీ సిఐటి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ముందుగా ఈ దేశ కార్మిక వర్గానితో పాటు ఇల్లందులో సంపూర్ణంగా సమ్మె చేసినటువంటి కార్మికులందరికీ జేఏసీగా అభినందన తెలియజేస్తాను. Trade Union Centre of India TUC తరఫున కూడా కార్మిక వర్గానికి అభినందన తెలియజేస్తా ఉన్నాం. మోడీ ప్రభుత్వం మూడోసారి ఈ దేశంలో ప్రధానమంత్రి పదవి చేపట్టిన తర్వాత, బీహార్లో గెలిచిన తర్వాత అత్యంత పాశవికంగా లేబర్ కోడ్స్ను అమలు చేయడానికి పూనుకున్నది. నేను కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి చేయదలిసా, సిపిఎం పార్టీ కేరళలో లేబర్ కోడ్స్ కేరళ రాష్ట్రంలో అమలు చేయమని తీర్మానం చేశారు. నేను రేవంత్ రెడ్డి గారికి కూడా మా జేఏసీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇలా బీజేపీ యాంటీగా మన కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా శాసనసభలో అత్యవసరంగా శాసనసభ సమావేశాన్ని ఏర్పాటు చేసి 4 లేబర్ కోడ్స్ను అమలు చేయమని, లేబర్ కోడ్స్ ద్వారా లేబర్ యంత్రాంగం ద్వారా 8 గంటల పనికి పూనుకుంటున్నామని రాష్ట్ర కార్మిక శాఖ ఏదైతే ప్రకటించిందో 200 దాన్ని వెనక్కి తీసుకోవాలని, అట్లనే ఇవాళ కార్మిక వర్గాన్ని కాపాడుకోవటానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా పోరాడి మోడీ పుట్టక ముందు ఈ దేశంలో కార్మిక చట్టాలు పుట్టినాయి. ఆ మోడీ చెడ్డీ వేసుకోకముందు ఈ దేశంలో కార్మిక వర్గం సమ్మె చేశారు. 29 కార్మిక చట్టాలని ఇవాళ అనుభవం ఇస్తూ ఉన్నారు. ఈ చట్టాలున్నా కూడా ప్రభుత్వాలు కార్మికులకు న్యాయం చేయలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఉన్న అరకొర చట్టాలని ఇలా లేకుండా రద్దు చేసి ఫిక్స్డ్ టర్నమెంట్ అని చెప్పేసి కనీస వేతనాల కోడ్ని యాంత్రీకరణ పేరుతోటి ఇవాళ కార్పొరేట్కి కట్టబెట్టేందుకే ఇవాళ ఈ లేబర్ కోడ్స్ తీసుకొచ్చారు.
ఆఫీస్ దగ్గర ఉన్నా, ఏం పెట్టాలి?
దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం తిరుగుబాటు చేసి సమ్మెను ప్రకటించింది. కాబట్టి సమ్మె చేసి సిద్ధం చేశారు కార్మికులు. కాబట్టి ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం లేబర్ కోడ్స్ను వెనక్కి తీసుకోవాలని, లేకపోతే జాతీయ కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు నిరవధిక సమ్మె కూడా పిలుపుకు సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ నేను ముగిస్తాను.
భారతదేశ వ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను విజయవంతం చేసిన కార్మికులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి కేంద్ర ప్రభుత్వం మరి వాళ్లకు ఆ పార్లమెంట్లో అధికంగా వాళ్ళ మెంబర్స్ ఉన్నారనే మదంతో మరి కార్మికుల మీద కార్మికుల హక్కుల కోసం హక్కుల దాని గురించి నొక్కాలనే ప్రయత్నంతో మరి ఈరోజు 29 కోట్లను 4 కోట్లుగా మరి తీసుకురావడం, కార్మికులకు ఎన్నో అన్యాయం చేసే విధంగా ఉండడం వల్ల మరి గత సంవత్సరం నుండి ఈ సమ్మె కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని జరుపుకుంటూ పోతున్నాం. అయినా కానీ కేంద్రానికి నిమ్మకు నీరెత్తినట్టుగా కనబడుతుంది. దీన్ని ఇంకా ఉద్రిక్తం చేసే విధంగా మరి JAC ద్వారా మేము మళ్ళీ మాట్లాడుకొని దీన్ని ఉద్రిక్తం చేస్తాం. ఈ 4 చట్టాలను వెంటనే రద్దు చేయాలని, అలాగే సింగరేణిలో మరి ఇది బొగ్గు ప్రైవేట్ వాళ్లకు కేటాయించకుండా మరి సింగరేణికి అప్పచెప్పే విధంగా మరి ఉండాలని, అలాగే ఈ మధ్యలో మరి హాజరు కాని కార్మికుల కోసం కార్మికులను డిస్మిస్ చేసే ప్రయత్నం జరుగుతుంది. ఆ డిస్మిస్ను వెంటనే రద్దు చేసి మరి డిస్మిస్ అయిన కార్మికులను కూడా వెంటనే తీసుకునే విధంగా మరి చర్య తీసుకోవాలని సింగరేణి యాజమాన్యాన్ని కోరుకుంటున్నాం. అలాగే మారు పేర్లుగా ఉన్న ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న మారు పేర్లను కూడా మరి మార్చేసి మరి వాళ్ళకు ఉద్యోగం కల్పించే విధంగా చొరవ తీసుకోవాలని మరి కోరుకుంటున్నాం. అలాగే హైదరాబాద్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను వెంటనే తెరిపించి మరి కార్మికులను ఆదుకోవాలని కార్మిక JAC తరఫున మేము కోరుకుంటున్నాం. కార్మికులకు ఇంతకుముందు సొంతింటి కల కూడా ఒకటి ఉంది, దాన్ని కూడా వెంటనే అమలయ్యే విధంగా JAC joint action committee చొరవ తీసుకోవాలని మరి అలాగే ఈ సమ్మెను విజయవంతం చేసిన కార్మికులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మిత్రులారా, ఈరోజు 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ దేశంలో రాష్ట్రంలో కార్మిక సంఘాలు తలపెట్టినటువంటి ఈ యొక్క ఒకరోజు సమ్మెను కార్మిక వర్గం సంపూర్ణంగా పాల్గొని విజయవంతం చేశారు. సమ్మెలో పాల్గొన్న కార్మికులందరూ కూడా భారత కార్మిక సంఘాల సమైక్య IFTU, అదేవిధంగా JAC తరఫున కూడా విప్లవ జేజేలు తెలియజేస్తా ఉన్నాం. ఈ లేబర్ కోడ్లు ఏప్రిల్ 1 నుంచి అమలు చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇవి కనుక అమలైతే కార్మికులు కట్టుబానిసలుగా మారే ప్రమాదం పొంచి ఉన్నది. ముఖ్యంగా పని గంటలు పెంచేటువంటి ప్రమాదం ఉన్నది. అదేవిధంగా కార్మిక హక్కులు కోల్పోతారు. అదేవిధంగా సంఘాలు రిజిస్ట్రేషన్లు, కార్మిక సంఘాల హక్కులు మొత్తం కూడా కోల్పోయేటువంటి ప్రమాదం పొంచి ఉన్నది. అదేవిధంగా కనీస వేతనం అనేటువంటిది అమలు కావు, ఉద్యోగ భద్రత కూడా ఉండేటువంటి పరిస్థితి లేదు. అందుకోసం ఒక అడ్డమీది కూలీలాగా మారేటువంటి ప్రమాదం పొంచి ఉంది. అందుకోసం ఈ లేబర్ కోడ్ని సంపూర్ణంగా అన్ని కార్మిక సంఘాలు కూడా వ్యతిరేకిస్తున్నాయి, రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాయి. ఇది ఈ సమ్మె ఇది ఆరంభం మాత్రమే. ఇది నిరంతరం పోరాటాలకు ఇంకా ఉద్యమాలకు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ లేబర్ కోడ్లు రద్దు చేసే వరకు కూడా కార్మిక సంఘాలు, కార్మిక వర్గం మొత్తం కూడా ఐక్యంగా నిలబడి ఈ యొక్క లేబర్ కోడ్లను ఉపసంహరించుకునేంత వరకు కూడా, రద్దు చేసేంత వరకు కూడా పోరాటాలకు ముందు భాగాన ఉండాలని చెప్పి తెలియజేస్తూ, కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క సమ్మెలో పాల్గొన్న కార్మిక వర్గానికి మరోసారి విప్లవ తెలియజేస్తూ ముగిస్తున్న కామ్రేడ్స్.
మంది కార్మికులు ఇవాళ సమ్మెలో దిగడం అది ఆషామాషి కాదు. ఈరోజు మోడీ చేసిన 44 చట్టాలని కరోనా టైంలో దొంగతనంగా ఆ బిల్లును పాస్ చేసి ఎంపీలు ఎవరు లేని, కాంగ్రెస్ ప్రతిపక్ష ఎంపీలు లేని టైంలో ఆ బిల్లును పాస్ చేసి ఇలా కార్మికులను రుద్దడానికి ప్రయత్నం చేస్తే దీన్ని 5-6 సార్లు భారతదేశ కార్మిక సంఘాలు 40 కోట్ల మంది సమ్మె చేసి దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ ఆ చట్టాన్ని తీసుకొచ్చి కార్మికుల 44 చట్టాలను 29 చేసి 29 4 విభజన చేసి కార్మికులకు నష్టపరిచే విధంగా ఆ చట్టాలు తీసుకురావడం వల్ల కార్మికులు ఇలా రోడ్డు మీదకి రావడం జరిగింది. ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి ఇలా ఆ చట్టాలు సాధించుకున్నారు. ఇలా కమ్యూనిస్టులు, కాంగ్రెస్లు, అన్ని పార్టీలు పార్లమెంట్లో చట్టాలు చేసి పార్లమెంటు బిల్లు పాస్ చేసుకొని ఒక్కొక్క కార్మికునికి భద్రతగా ఎన్నో సదుపాయాలు, ఎన్నో వాళ్ళకు అవసరాలు, వాళ్ళకు కార్మిక హక్కుల్ని కాపాడి ఇలా చేసుకున్న చట్టాన్ని మోడీ గారు మొత్తం తాకట్టు పెట్టి ఇలా పరిశ్రమలను మొత్తం ప్రైవేట్ దారదత్తం చేసి ఇలా కార్మికులు 2 కోట్ల మంది ఉద్యోగాలు అన్నారు. 2 కోట్లు కాదు, సంవత్సరానికి 5 కోట్ల మంది నిరుద్యోగులు చేస్తున్నారు మోడీ గారు. ఇలా మోడీ గారు చేసే పని వల్ల భారతదేశంలో కార్మికులు బజారుకి రావడం జరుగుతుంది. ఇలా బ్యాంకింగ్ వ్యవస్థ కూడా మేము అందరం పోతే వాళ్ళు కూడా బయటికి వచ్చారు. ఇలా రోబోట్ పెట్టి చాలామందికి బ్యాంకింగ్ వ్యవస్థ, సాఫ్ట్వేర్ వ్యవస్థని కూడా నిర్విరామం చేసి వాళ్ళకు ఉద్యోగం లేకుండా చేయాలని మోడీ గారు సంకల్పం పలికినారు. దాని గురించి కార్మిక సంఘాలు అందరూ ఉద్యమం చేసి ఇలా ఈ సమ్మె చేయడం వల్ల, సమ్మె చేసినందుకు సింగరేణి కార్మికులు, బ్యాంక్ కార్మికులు అందరికీ ఐఎన్టీయూసీ తరఫున ధన్యవాదాలు.
కార్మిక సోదరులారా, దేశవ్యాప్త సమ్మె ఈరోజు జరుగుతుంది. ఇల్లందు ప్రాంతంలో సంపూర్ణమైన సమ్మె జరుగుతుంది. ఇప్పటిదాకా అన్ని రంగాల కార్మికుల దగ్గర పోయి అందరూ కలిసి మేము సమ్మెలో పాల్గొంటామని చెప్పి వాళ్ళే స్వేచ్ఛగా సమ్మెలో పాల్గొంటున్నారు. మనం సమ్మె చేస్తున్నామంటే మనం ఏమైనా బోనస్ వస్తుందా, లీవులు వస్తాయా, బెనిఫిట్స్ వస్తాయా కోసం మనం సమ్మె చేస్తాం. కానీ ఇప్పుడు హక్కుల కోసం సమ్మె చేయాల్సిన పరిస్థితి మోడీ ప్రభుత్వం
వివరిస్తుంది, ఇబ్బంది పెడుతుంది. కార్మికులకు చట్టం లేకుండా చేయడానికి, ఉన్నవాడికే చుట్టంలాగా మారడానికి చేస్తున్న మోడీ ప్రభుత్వానికి మరొకసారి చంపపెట్టులాగా ఈ జరిగే దేశవ్యాప్త సమ్మెను ఆయనకు మరి నాలుగోసారి గెలవడానికి కూడా ఇంకా ప్రయత్నం చేసేటోనికి మరి మన కార్మికుల్లాగా అందరూ కూడా చైతన్యవంతం కాకపోతే, మన మోడీని గద్దె దింపకపోతే, మన కార్మిక వర్గం శక్తి చూపించకపోతే, మోడీ చేసే అరచకానికి మనం తిరుగుబాటు చేయకపోతే మన హక్కులు ఉండవు, మన ఉద్యోగాలు ఉండవు, మనం నిలబడటానికి కూడా చోటు ఉండదు, తిరుగుబాటు తప్పదు. ఈ సమ్మె కాకుండా మరొక సమ్మెను కూడా మనం అంతా ఉధృతం చేయాలని చెప్పి ఐఎఫ్టియుగా మేము చెప్తున్నాం. జేఏసీగా అందరికీ సమ్మెలో పాల్గొన్న కార్మిక వర్గానికి జేఏసీ తరఫున, ఐఎఫ్ తరఫున పేరు పేరున అభిప్రాయం తెలుస్తూ ముగిస్తున్నాం.